Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి బీసీ కాలనీలో రోడ్డుకు తాత్కాలిక మరమ్మతులు చేపట్టిన టీడీపీ నాయకులు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని బీసీ కాలనీ గత కొన్ని రోజులుగా కురిసిన వానలకు రోడ్డు దెబ్బతినడంతో ఎం గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, పామిడి గుత్తి టీడీపీ ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్ ఆదేశాల మేరకు పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి సూచనలతో వార్డు టీడీపీ సీనియర్ నాయకులు కేబీ రామకృష్ణ ఆధ్వర్యంలో రోడ్డుకు జేసీబీతో తాత్కాలిక మరమ్మతులు చేపట్టారు. దీంతో వార్డు ప్రజలు గత కొన్ని రోజులుగా నీళ్లు దీంతో వార్డు ప్రజలు గత కొన్ని నెలలుగా బీసీ కాలనీ లోపలికి వెళ్లడానికి ఇబ్బంది పడుతున్నామని గమనించి రోడ్డు మరమ్మతు చేసి టీడీపీ నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.